Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో ఆనందికైతే దగ్గరుండి హెల్ప్ చేస్తున్న ఆదిత్య. ఇక ఆనందికి ఆదిత్య సపోర్ట్ ఇవ్వడంతో ఆనంది తప్పకుండా నేను ఈ కేసుని గెలుస్తాను ఆదిత్య గారు, మీ సపోర్ట్ ఉంటే అని చెప్పి అంటుంది. ఇక ఆదిత్య కూడా ఆనందికి సపోర్ట్గా ఉండడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ విషయం గురించి జ్యోతితో చెప్తుంది. ఇక జ్యోతి కూడా నువ్వు న్యాయం వైపు పోరాడుతున్నావు కాబట్టి భయపడాల్సిన పని లేదు ఆనంది, నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది, నీ కేసు విషయంగా ఏ డౌట్ వచ్చినా నన్ను అడుగు అని అంటుంది. ఆ తర్వాత ఇక ఆనంది అయితే కే ఇక లాలో ఉన్న పాయింట్స్ అన్నీ వెతుకుతూ కూర్చుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య పాపం ఆనంది ఎంతలా కష్టపడుతుందో ఆ బస్తీ వాళ్ళ కోసమని నేను కూడా ఒక ఫ్రెండ్గానైనా ఆనందికి ఏదన్నా హెల్ప్ చేయాలని, ఆనంది నేను ఏదన్నా హెల్ప్ చేయనా అని అంటాడు. ఆనంది పర్లేదు ఆదిత్య గారు అని అంటుంటే చెప్పు ఆనంది ప్లీజ్ అని అంటుండడంతో సరే ఆదిత్య గారు లాలో ఉన్న పాయింట్స్ అన్నీ వెతుకుతున్నాను, అలాగే మీరేనన్నా నాకు హెల్ప్ చేయాలనుకుంటే చేయండి అని చెప్పి అంటుంది. ఇక ఆదిత్య కూడా తన పక్కన కూర్చొని ఇక నెట్లో సెర్చ్ చేస్తూ మొత్తం పాయింట్స్ అవన్నీ అయితే చూసుకుంటూ ఉంటారు ఇద్దరు. దాంతో ఇక ఆనంది ఈ సమయంలోనే కదా భర్త అండగా ఉంటే భార్యకి ఎంతో ధైర్యంగా ఉంటుంది. ఆదిత్య గారు ఒక మంచి వ్యక్తియే కాదు మంచి భర్త, ఇలాంటి భర్తని నేను ఎలా వదులుకుంటాను, జీవితాంతం ఆదిత్య గారి తోడు నాకు కావాలని ఆదిత్య నెట్లో చూస్తూ ఉంటే ఇక ఆనంది మాత్రం అలానే తన వంక చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఏమైంది ఆనంది, నా వంక చూస్తున్నావంటే నేను ఇక్కడ పాయింట్స్ చూపిస్తూ ఉంటే అని అనడంతో ఆదిత్య గారు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు మీరు భర్తగా ఈ విషయంలో హెల్ప్ చేస్తున్నందుకు అని అంటుండడంతో ఆనంది నాకు న్యాయం ఎవరి వైపు ఉంటే నేను వాళ్ళ వైపు ఉంటాను, నీ ఈ విషయంలో నీ వైపు న్యాయం ఉందనిపించింది అందుకే నీ వైపు ఉన్నాను అంతే, ఇందులో నేను చేస్తుంది ఏం లేదు అని అంటుండడంలో లేదు ఆదిత్య గారు మీ గొప్పతనం గురించి మీరు చెప్పుకోవడం లేదు, మీ అమ్మగారిని ఎప్పుడు మీరు ఒక్క మాటలో కూడా ఇప్పటి వరకు ఎదిరించుండరు, కానీ నా కోసం నా బ మా బస్తీ వాళ్ళ కోసం మీ అమ్మగారి మీ అమ్మగారికి మీరు ఎదిరించి నా వైపు నిలబడ్డారు, నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుండడంతో ఆనంది నేను చెప్పాను కదా నీ నిర్ణయంలో మంచుంది అందుకోసమే, అయినా తప్పకుండా మనం ఈ కేసు గెలవాలి, బస్తీ వాళ్ళకి నువ్వేం మారలేదని, అలాగే మీ ముఖ్యంగా మీ నాన్నగారికి నువ్వు అప్పటివే ఆనందివేనని నువ్వు ఈ కేసు గెలిచి నిరూపించుకోవాలి, అప్పుడు నువ్వు ఎంతలా ఏడుస్తున్నావు చూడు మీ నాన్న కోసం, అప్పుడు మీ నాన్నే నీ కోసం ఆ బస్తీ వాళ్ళందరూ వస్తారు, మీ నాన్నే నువ్వు కోరుకున్నట్టుగా ప్రేమగా నిన్ను దగ్గరికి తీసుకుంటారు ఆనంది, చూస్తూ ఉండు ఇది త్వరలోనే జరగబోతుందని చెప్పడంతో నిజంగా జరుగుతుందా ఆదిత్య గారిని అంటుంది. దాంతో ఆదిత్య ఎందుకు జరగదు, నువ్వెవరు స్టేట్ ర్యాంకర్వి కదా, నువ్వు అనుకుంటే ఏదన్నా సాధిస్తావు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ముందుగానే కంగ్రాట్స్ దానికి ఆనంది, thank you Aditya గారు నా పైన ఇంత నమ్మకం పెట్టుకున్నందుకని హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ అయితే ఉంటుంది.